This is
ఎక్కడెక్కడన్నా ఎక్కడ ఇది స్పాట్ ఎక్కడ? న్యూజిబీడునా?
దగ్గరలో సుంకొల్లు అన్న చోట చేశారు సార్.
సుంకొల్లు విలేజ్ చేసాం.
సార్, దగ్గర ఉన్న చింతలపూడి కూడా.
యా, వర్కౌట్ చేయండి.
ఇది చింతలపూడి.
చూశాను, చూశాను. చూడండి.
అంటే మీరు కొంచెం లేట్ అన్నారు, మీరు కొంచెం అంటే బై రోడ్ వస్తారు సార్.
Thank you, thank you.
Dairy, Vijaya dairy వాళ్ళు చెక్.
Sir, old Krishna, old West Godavari కలిపి పదకొండు కోట్లు ఆగస్టు నవంబర్ ఇస్తున్నాం సార్. ఆగస్టు నవంబర్ సెకండ్ ఫేజ్ అనమాట. ఇది ఓన్లీ వెస్ట్ గోదావరి రెండు కోట్ల తొంభై లక్షలు ఇస్తున్నాం సార్.
అదే ఓకే.
ఈయన పాలకేంద్రం ప్రెసిడెంట్ అండి గొల్లగూడానికి. ఈయన రైతు అండి నర్సీరావు.
ఓకే అమ్మా, రండి.
ఈ ఊరు సార్, ఈ చెక్ ఈ ఊరు చెక్ అండి. ఇది ఆరు లక్షలు, మూడు ఫేజులుగా ఇరవై లక్షల దాకా ఇస్తాం సార్ ఈ ఒక్క ఊరికి.
ఓకే అమ్మా.
లీటర్కి ఎనిమిది రూపాయలు వస్తుంది బాగుంది సార్. మా వెస్ట్ గోదావరికి ఏరియాది ఇవ్వాలి సార్. ఇదేదో కృష్ణాలో
యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్ డైలీ. రైతు చచ్చిపోతే యాభై రై- యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్.
ఓకే అమ్మా,
రైతు చచ్చిపోతే యాభై వేలు, రైతు ఇంట్లో పెళ్ళి అయితే ఇరవై వేలు ఇస్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ ఒక్క ఊరికి ఇరవై లక్షలు ఇస్తాం సార్. దూరంగా ఉంది.
సార్ రండి అమ్మా. చేయగలిగితే ఇది ఒక యాక్టివిటీ, బిగ్గెస్ట్ యాక్టివిటీ అవుతుంది, economic activity.
Yes sir, Eluru alone five thousand women ఈసారికి promote చేస్తున్నాం sir. We would like to promote.
ఎంత పర్ క్యాపిటల్ వస్తుంది చూడండి.
Yes.
Marketing ఎట్ చేస్తున్నారు?
నార్మల్గా లోకల్ మార్కెట్.
లోకల్ మార్కెట్ ఉంటుంది లోకల్ ఆ ఊళ్ళోనే అయిపోతాయి సార్.
ఉందా? ఎవరు లేకపోతే
ఆ, మనకి యాక్చువల్గా అక్కడ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు కూడా ఇట్లనే చేసుకుంటే బాగా ఎక్కువ.
అంటే ఇంకా రాను రాను ఇంకా పెరుగుతుంది. అయితే అందరూ ఇప్పుడు నేనంతా ఎగ్ తినమంటున్నా, ఇంకా
అదే సార్.
సార్,
రాను రాను ఫుడ్ కాకుండా
మరి సొందన గ్రూపులోని డ్వాక్రాలోని గ్రూపులోనండి ఉన్నానండి.
ఇంకా తల్లి
మా పిల్లలు నా పిల్లలు చిన్నప్పుడు చచ్చిపోయాడండి బాబు. మా ఆయన మా ఆయన నేను అలాగే కష్టపడి ఇద్దరు పిల్లలు పెంచుకుంటున్నానండి.
ఆయన ఏం చదువుతారమ్మా పిల్లలు? ఏం చేస్తారమ్మా?
పది చదివాక మెకానికల్ ఎట్టానండి.
మెకానిక్గా పెట్టావమ్మా?
ఇప్పుడమ్మ ఇల్లు లేదు, ఏమీ లేదండి.
కట్టేమన్నా ఇది ఇల్లు చూడు కలెక్టర్ గారు రమ్ చూడమ్మా కలెక్టర్ ఇల్లు కట్టివ్వండి,
మీరేదో సార్.
Sir.
ఇల్లు శాంక్షన్ చేసి Okay అమ్మా, thank you.
Yes sir, sure sir.
Two stalls ఉన్నాయి సార్, కంక్లూడ్ చేద్దాం.
ఎన్నున్నాయి
ఇంకో రెండు సార్, ఇది ఒకటి.
ఏంటా ఇంతియాజ్?
Sir, good morning sir. ఈ stall is more related to one family one entrepreneur టార్గెట్ని complete చేశాం సార్. దాని కింద గవర్నమెంట్ తరపు నుంచి మనం వేరియస్ యాక్టివిటీస్ ఏమైతే చేస్తున్నామో అనేది ఇది సార్. సో ఈ రెండు sir, different types of innovative M S M E industries sir.
What is the investment in the standard ఏమా?